WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య, డబ్బులు అవనివ్వండి, ఆరోగ్యం అవనివ్వండి, పెళ్లి లేట్ అవ్వడం అవనివ్వండి, సంతానం లేట్ అవ్వడము, రిలేషన్స్లో ఇబ్బందులు, నరఘోష, నరదిష్టి, ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు, ఇలా రకరకాల సమస్యలతో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు.
బాధ. అవును,
అయితే ఇలాంటి సమస్యలన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారంగా అందరూ ఈజీగా చేసుకునేలాగా, అందరికీ ఫలితం వచ్చేలాగా ఏదైనా రెమెడీ చెప్తారా?
తప్పకుండా అమ్మా. అదే ఒకసారి నేను చెబుతాను, అందరికీ కూడా చూపించగలిగితే ఆ ఆవేదన ఎవరెవరు అనుభవిస్తున్నారో అనేటువంటి విషయం తెలుస్తుంది వారికి కూడా.
తప్పకుండా.
మనకు మీరు మనుషులు పడే ఆవేదనల గురించి అడిగారు కదండి, అందులో నేను ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్తాను. ప్రధానంగా కొందరికి మానసిక బాధ ఉంటుంది, మరికొందరికి శారీరక బాధ ఉంటుంది, మరికొందరికి బంధాలతో రిలేషన్స్ తోటి బాధలు ఉంటూ ఉంటాయి, మరికొందరికి డబ్బులు దొరకక బాధ, కొందరికి ఏంటంటే ఎలా బ్రతకాలో తెలియక బాధపడుతూ ఉంటారు, మరి కొంతమంది ఎందుకు బ్రతకాలో తెలియక కూడా బాధపడుతూ ఉంటారు. పేదవాడికి ఒక పూటకి అన్నం దొరకక బాధపడతారు, ధనవంతుడు తిన్నది అరక్క బాధపడతాడు. కొందరికి ఉన్నత స్థానానికి ఎదగలేకపోతున్నామని బాధ, ఎదిగే వ్యక్తిని కిందకి లాగలేకపోతున్నామని కొందరికి బాధ, అలాగే చదువు రావట్లేదనో, వివాహం కావట్లేదనో, సంతానం కావట్లేదనో, ఇవి రకరకాలైన బాధలు మనిషికి ఉంటాయి. బాధ లేని మనిషి ఖచ్చితంగా ప్రపంచంలో ఉండడు. ఆ బాధ ఏ కారణం చేత వస్తుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు, అది తెలియదు. ఆ బాధ ఏ కారణం చేత మనకు వస్తుంది అని తెలుసుకునే ప్రయత్నం కోసం సమయాన్ని వృధా చేయటం కన్నా ఆ బాధని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేయటం దానికన్నా చాలా తేలికైనటువంటి పని. దీనికమ్మా మొత్తం ఈ యొక్క బాధలన్నీ కూడా 27 నక్షత్రాలు అభిజిత్తు కలిపి 28 నక్షత్రాల వారు అనుభవిస్తూనే ఉంటారు. తిరిగి ముఖం ఇక తిరుగుతూనే ఉంటుంది, అందులో నాని అనేటువంటిది ఏం లేదు. ఒకే ఒక్క పరిష్కారం అయితే ఉన్నది, చాలా తేలికైనటువంటిది. అది చంద్రమౌళీశ్వర ఆరాధన, శారద చంద్రమౌళీశ్వర ఆరాధన. శారద అని అంటే మనకు జ్ఞానం, విద్య, మేధస్సు కాంతివంతంగా ప్రసురించేటువంటిది. చంద్ర అంటే చంద్రుడు, మన మనఃకారకుడు. మనస్సు చంచలం అవ్వాలన్నా, మనస్సు ప్రశాంతంగా ఉండాలన్నా, ఆవేదన పరహృదయం కావాలి అన్నా, ఎలాంటి ఆవేదన లేకుండా ప్రశాంతంగా ఉండాలి అన్నా, కల్మషమైన బుద్ధితోటి ఉండాలి అన్నా, నిష్కల్మషంగా ఉండాలి అన్నా చంద్రుడే ప్రధాన కారకుడు. ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అన్నిట్లకీ కూడా అభయాన్నిచ్చేటువంటి ప్రదాత ఈశ్వరుడు. ఇది కలిస్తే చంద్రమౌళీశ్వరుడు, శారదా చంద్రమౌళీశ్వరుడు. ఆ చంద్రమౌళీశ్వరుడి యొక్క శివలింగం ఉంటుందమ్మా, ఎంత ఉంటుంది ఖచ్చితంగా. ఆ శివలింగాన్ని ప్రతి మనిషి ఇంట్లో ఉంచుకొని నిత్యం ఆరాధన చేయటం చాలా శ్రేయదాయకం. పెద్ద కష్టమైతే కాదమ్మా అదేమి. ఎందువల్లనంటే మనకు స్ఫటిక శివలింగాలు అనేకం ఉండొచ్చు, చంద్రమౌళీశ్వర శివలింగం అనేటువంటిది దొరకడం చాలా కష్టసాధ్యం. అది నీటితో తయారవుతుందమ్మా, నీళ్ళే కేవలం, ఏముండవు ఇంక అందులో. నీరు, మనం నీళ్ళని ఐస్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టేసినట్టుగా నీటిలో నీటు, నీటిలో నీరు, నీటి మీద నీరు పడి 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 రాయిలాగా తయారవుతుంది ఒక శిల. దాన్ని తీసుకొని చేత్తోటి నిర్మాణం చేస్తారమ్మా శివలింగాన్ని, మిషన్ పెట్టకుండా. అందుకనే అది మనం 100 తెప్పిస్తే 100 ఒకే సైజులో ఉండవు. ఒకటి 24 లేదంటే 26, 28, 30 అలా గ్రాములు తేడా ఉంటుంది తప్ప ఖచ్చితంగా సమానంగా రావు అవి.
సహజంగా తయారైనవి కాబట్టి
చేత్తోటి వాళ్ళు తయారు చేస్తారు కనుక. ఆ శివలింగాన్ని ప్రతి మనిషి ఇంటికి తెచ్చుకొని చిన్న ఆరాధన చేయాలమ్మా. మనం కనీసంగా ఒక 11,000 మందికి ఆ శివలింగాన్ని అందించాలి అనే సంకల్పంతో గత కొంతకాలంగా కొన్ని రోజులుగా రోజు 9 మందికి అందిస్తున్నాం. ప్రతిరోజు అభిషేకం చేయడం, 9 మందికి వారి ఇంటికి పంపించడం. సుమారుగా ఇప్పటికీ ఒక 435 36 పంపించాం ఇంచుమించుగా ఈశ్వర కృప వల్ల. ఇలా 11,000 మందికి పంపించాలని సంకల్పం. సరే, అదేదో జరుగుతుంది. ఈ యొక్క శివలింగం ఇంట్లో ఉంచుకున్న తర్వాత ప్రతిరోజు ఒక 4 నిమిషాలు వాళ్ళు కష్టపడితే చాలమ్మా. అశ్విని నుంచి రేవతి వరకు నక్షత్రాలు తీసుకుంటే ప్రతి ఒక్క నక్షత్రానికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఈశ్వరుడికి సంబంధించి 28 నామాలు. ఆ నామంలో అశ్విని నక్షత్రం వారు అనుకోండి, ఓం దిశాంచపతయే నమః. ఆ శివలింగాన్ని శుభ్రంగా కడిగి తుడిచి గంధం బొట్టు పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకొని నల్ల నువ్వులు బియ్యము ఈ రెండు తడిపేసి పక్కన పెడితే తారిపోతాయి. దాంతో ఓం దిశాంచపతయే నమః, ఓం దిశాంచపతయే నమః అనుకుంటూ కేవలం అశ్విని నక్షత్రం వారు చేసేటువంటి విధానంలో దిశాంచపతయే నమః అనేటువంటి ఒక్క నామాన్ని 28 సార్లు అనుకుంటూ స్వామివారి మీద నువ్వులు అక్షతలు కలిపి వేయాలి. వేసిన తర్వాత భస్మం తీసుకొని ఈ దిశాంచపతయే నమః నుంచి చివరి వరకు స్వపతయే నమః వరకు 28 నామాలమ్మ. ఈ 28 నామాలని ఓపిక ఉంటే 11 సార్లు, లేదంటే ఒక్కసారి 11 సార్లు ఏముంది మహా అయితే 4 నిమిషాల సమయం పడుతుంది.
భస్మం వేసేసుకొని నమస్కారం చేసుకొని ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసుకొని ఆ భస్మాన్ని తీసుకుని నుదుటిన విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధ ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ అనుకుంటూ భస్మాన్ని నుదుటిని పెట్టేసుకొని నమస్కారం చేసుకొని మర్నాటి ఉదయం ఆ అక్షతలు భస్మాన్ని ఒక జల్లెలు వేసుకుని జల్లించుకుంటే భస్మం కింద పడి అక్షతలు నువ్వులు ఎలా ఉంటాయి, ఆ నువ్వులు అక్షతలని తొక్కని చోట మనం వదిలేసేసుకోవడం చాలా శ్రేయోదాయకం. అయితే ఇందులో కొంతమందికి వారి వారి నక్షత్రాలు తెలియదు. ఆ నక్షత్రాలు తెలియని వారు మరి ఏమి చెయ్యాలి అన్నప్పుడు అశ్విని నుంచి రేవతి వరకు వెళ్ళిన తర్వాత చివరిలో శ్వపతయే నమః అని ఉంటుంది. ఆ శ్వపతయే నమః అనేటువంటి నామం ఏదైతే ఉంటుందో ఎవరి నక్షత్రం ఇది నాది అని తెలియని వాళ్ళు అభిజిత్ నక్షత్రం అనేటువంటి వాళ్ళు తీసుకోవాలి. ఆ స్వపతయ అనేటువంటి నామాలతో ఇదే విధానాన్ని ఆచరించాలమ్మా. ఇది మొదలుపెట్టిన తర్వాత ఎవరికి చెప్పకుండా 56 రోజులు చేయగలిగితే అక్కంచి 28 రోజులలో కొత్త జీవితాన్ని చూస్తారు. ఆ తర్వాత ఇక చాలేంటని నేను చెప్పిన మానరమ్మ పరంపర వాళ్ళు జీవితకాలం చేస్తూనే ఉంటారు. అది ఏంటంటే ఇక ఏ దాటికి కూడా నాకు ఈ కష్టం వచ్చింది అనే ఒక ఉద్దేశ్యంతో కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం లేదు. 40 సంవత్సరాల జీవితంలో ఎవరికి కూడా నేను దీని గురించి చెప్పలేదు, అంతా వివరించి నేను చెప్పలేదు పెద్దగా. మొన్న నా భారత శంకరపీఠంలో నేను చెప్పుకున్నా. ఇది నక్షత్ర నామార్చన ప్రతి మనిషికి అంటే 27 నక్షత్రాల వారికి కూడా చాలా తక్కువ సమయంలో ఎలాంటి ఒక్క ఇబ్బందులు లేకుండా, కష్టము లేకుండా, శారీరక శ్రమ లేకుండా 4 నుంచి 5 నిమిషాలు కూర్చోగలిగితే ప్రతిరోజు జన్మ ధన్యమయ్యి 4 తరాల వరకు కూడా సంపదలని కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా 10,000 రెట్లని వృద్ధి చేసేటువంటి మహత్తరమైన నిగూఢమైన రహస్యం అమ్మ ఇది. అంతే. ప్రతి ఒక్కరూ తన ఇంట్లో ఉదయం స్నానం చేయగానే కూర్చుంటే 5 నిమిషాలు 6 నిమిషంతో పనిలేదు, అయిపోతుందమ్మా. అంత తేలికైనటువంటి ఉపాయం ఇది.
ఆ శివలింగం మన దగ్గర ఉంటుంది.
ఆ శివలింగం మనం కావాలి అంటే ఇప్పుడు మనం ఎట్లాగో ప్రతిరోజు 9 మందికి అందిస్తున్నాం. ఎవరైనా కావాలి అంటే ఆ 9 మందిలో ఒకరిగా వాళ్ళకు కూడా మనం అందించగలుగుతాం, అంతేనమ్మా. అది
ఓకే గురుగారు, నిజంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధతో బాధపడుతున్నారు. ఇలా చేసుకుంటే అంటే రెమెడీ ఉందని కూడా చాలా మందికి తెలియదు.
కష్టం
ఇట్లాంటివి ఉన్నాయి మనం వినియోగించుకుంటే మన ప్రాబ్లమ్స్ తీరుతాయని కూడా చాలా మందికి తెలియదు.
లేదమ్మా. ఇక్కడ విషయం ఏంటంటే చిన్న మాట చెప్పి ముగించేస్తా. ఇంత శివలింగాన్ని, చంద్రమౌళీశ్వర శివలింగాన్ని ఇంటికి తెచ్చుకుంటే రోజు కష్టం లేకుండా ఖర్చు లేకుండా పని అయిపోతుంది అంటే ఎవరు నమ్మరండి. నాకు ఈ కష్టం ఉంది అంటే ఇంత ఇన్ని వేల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టు అంటే ఆ గురువుగారు చాలా పెద్ద ఆయన, కాబట్టి అంత ఎంత డబ్బు ఎక్కువ తీసుకుంటే అంత పెద్ద మనిషి అనమాట. ఖర్చు పెద్దగా అవసరం లేకుండా ఒక్కసారి నువ్వు ఖర్చు పెట్టుకోయా జీవితకాలం అది నిన్ను కాపాడుతుందంటే ఆయన గురిగారు ఏం లేదు లేదో చెప్పుకుంటూ వస్తున్నారు అంటారు జనాలు. అది ఇప్పుడున్న ట్రెండ్ అంతా.
<laughs> సో ఈ వీడియో అయితే నిజంగా అందరికీ ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే గురుగారు సలహా మేరకు ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. నమస్తే గురుగారు.